తయారు చేస్తున్నాం అన్ని రకాల రాళ్ళు.
ఎంత టైం పడుతుంది ఒక్కొక్క దానికి?
ఈ కుండలు అమ్మ, ఫౌంటైన్ పెట్టి నీళ్ళు వస్తాయి. ఫౌంటైన్.
ఓకే.
రాయి.
గండిపేట.
మన గండిపేట, కర్నూలు ఖాళీ మంచి.
అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ చేస్తారా? ఈ స్టోన్. ఓ, చాలా మంచిగా ఉంది.
Lime hard stone madam. Lime hard అంటారు madam. Complete hand work madam, no machine, hand work.
ఇది చాలా టైం పడుతుంది.
టైం పడుతుంది. ఈ ఇక్కడ వరల్డ్లో ఎక్కడ దొరుకుతుంది మనకి ఎర్రచందనం? ఎంత ఫేమస్ కావాలి.
అంటే ఈ
ఫోర్ మెంబర్స్ చేస్తారు.
అండ్ ఎంత కాస్ట్ ఎంత?
ఇది కాస్ట్ ఇది 30,000.
30,000?
30,000.
You come to maybe 2 months. You will be here 2 months.
2 months.
You will be here for 2 months. మీ దాంట్లో ఎంత ఇస్తారు?
స్టైఫండ్ కింద మనం 300 ఇస్తాం.
డైలీకి 300 ఇస్తారా? అంటే ఈ రెండు స్టోన్ చేస్తారా?
ఈ ఒక్క స్టోనే మేడం, ఒక్క స్టోనే.
అలా కాదు.
అంటే అన్ని రకాల స్టోన్ ఉన్నాయి మేడం.
అంటే టూల్ ఇదే.
టూల్ ఇదే. లోన.
అవార్డు మేడం, శిల్పగురు అవార్డు అని లెదర్ పప్పెట్లు ఇచ్చారు మేడం మా మేడం.
మరి మాస్టర్ పంపండి ఈసారి.
రండి మేడం, లోపల ఉన్నాయి, రండి మేడం. లోపల మేడం.
వచ్చారా ఆర్డీఓ గారు మీరు ఇంతకుముందు ఇక్కడ? వచ్చారా? చూసుకున్నారా?
చూస్తున్నారా అప్పుడు ఏమైనా? మన కలెక్టరేట్లో ఉంది కదా.
ఉంది, తెలుగు తల్లి ఇచ్చాను పెద్దది మేడం, 10 ఫీట్.
కానీ అక్కడ దాంట్లో అది పడినాయి, కారుతాయి.
కారుతాయండి మేడం, కారుతాయండి.
సో అది ఎలా పోతుంది?
అది మనం క్లీన్ చేస్తాం, పైన రేకులు వేయాలి మేడం, పాలిష్ చేస్తాం, రేకులు వేయాలి మేడం దానికి ఏ పడకుండా.
పాలిష్ చేస్తారా?
ఓ 9 పిల్లర్స్ వేసి మాకు పడతాయి మేడం, చెట్టు తేమ ఇవన్నీ పడిపోతాయి, పడతాయి.
అంటే ఇక్కడ ఇక్కడ మార్క్స్ వచ్చినాయి. ఈ స్టోన్ మీద పడతాయా?
అక్కడ మనం తెలుగు తెలిసిన పాలిష్ చేస్తామండి మేడం, చేసి పోతాయండి, పోతాయి.
పాలిష్ చేస్తే చేసిపోతాయి.
గ్రానైట్ కదండి అది.
బాగుంది. కానీ ఇది చాలా హెవీగా ఉంటుందిగా,
రేపు అది ఆ బుద్ధుడు అవి అండి మేడం.
లాస్ట్ టైం గవర్నర్ గారు సీఎం గారు.
హెవీగా ఉంటుంది. కానీ ఈ డిజైన్,
ఇవి ఏం కాదు వాటర్.
కానీ ఇది మాది కాదుగా, ఏమంది
అంటే మన ఆంధ్ర అని చేసేది మన వర్క్ మంది, మటీరియల్ మన ఆంధ్ర
వర్క్ మంది మేడం, మెటీరియల్ మంది.
మటీరియల్ మంది కాదు.
మెటీరియల్.
ఇది గ్రెనైట్,
అది గ్రానైట్,
అవి గ్రానైట్ మన ఇప్పుడు మన కోటప్పకొండ దగ్గర లేదు మేడం, ఇది మన పల్నాడు లేదు మేడం రాయి.
గ్రెనైట్ ఎక్కడ నుంచి?
ఈ రాయి మొత్తం అది, ఇది గ్రానైట్ మంది.
ఇది గ్రెనైట్ చేస్తారు. మీరు మూడిట్లో చేస్తారు గండిపేట.
అన్ని అన్ని
బాగుంది, ఇది కూడా నీట్గా ఉంది చాలా.
ఇదే మిషనరీ వర్క్ మేడం, అదే హ్యాండ్ వర్క్.
ఇది మిషనరీయా?
మిషనరీ మొత్తం కంప్లీట్.
అది మిషనరీతో చేయలేము,
అది నో మిషన్ చేయకూడదు మేడం,
చేయలేము, చేయకూడదు.
చేయకూడదు, చేయకూడదు. మిషన్ రివర్స్ తిరుగుతాయి,
చేసుకోవచ్చా?
అది మెయిన్ సాఫ్ట్ స్టోన్ మేడం.
చేసుకుని రివర్స్ తిరుగుతాయండి. అది మేడం అది కాదు, అది కంప్లీట్ హ్యాండ్ వర్క్ అండి మనం.
అది చేసేటప్పుడు
అంటే ఇది మిషనరీ హ్యాండ్ వర్క్ రెండు కంబైన్ ఉంటాయి మేడం దీంట్లో.
దీంట్లో
అంటే ఈ స్మూత్ ఫినిషింగ్ కోసం మిషనరీ వాడతారండి. ఈ డయాగ్రామ్ అంతా కూడా మామూలుగా కాలుతో.
మొత్తం మొత్తం హ్యాండ్ వర్క్, ఇవన్నీ ఇవన్నీ హ్యాండ్ వర్కే మేడం. ఎంబ్రోచ్ వర్క్
మంచిది, మంచిది. ఇది మీ వర్క్ షాపా?
వర్క్ షాప్ మా జియో ట్యాగ్ ఫేమస్ మేడం, ఎవరైనా తెలుగు తీసుకున్నారు.
ఇక్కడ బీసీఎస్ ప్రోగ్రామ్స్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కానీ, స్టేట్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్లో ఇలాంటి ఆర్టిజాన్స్ అందరినీ తీసుకుని పోయి భవన్లో పంపించాము. లెదర్ పపెట్స్ కొన్ని చేపలు పంపించాము.
మీకని టేబుల్
అదే ఇలా కూడా చేస్తారా మీరు?
అవునండి, గ్రానైట్ టేబుల్ ఇక్కడి నుంచి ఇప్పుడు
చూసినట్లయితే ఇక్కడ ఉన్న వాటి అన్నింటిలోనూ మాస్టర్ పీస్ కింద ఉంది.
అంటే హ్యాంగింగ్
ఇది టేబుల్ కింద అండి.
టేబుల్ మీద మన వెయిట్లెస్, బరువు తక్కువ ఉంటుందండి మేడం దానికోసం.
టేబుల్ ఇది బాగుంది, వెరీ గుడ్. ఇది వెరైటీ బాగుంది.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్ వీళ్ళు తెచ్చారంటేను ఇది ఎక్కువ ఆ బుద్ధుడు ఎక్కువ మేడం, ఎక్కువ అండి లేటెస్ట్ కోసం.
బుద్ధుడు ఎక్కువ చేస్తారు, ఎక్కువ అయిపోయినాయి మరి బుద్ధుడు మీ.
మీరు ఇట్లా చెప్పారు కదా మేడం, ఇప్పుడు ఏంటంటే ఇలా ఇప్పుడు ఇలా ఇద్దామని అనుకో, ఆర్టికల్ గీయడానికి బాగుంటుంది, బాగుంటుంది.
బాగుంటుంది.
అది మేడం మెయిన్ పర్పస్. మన డేమో మంది ఒరిజినల్ మాతృ డేమో.
ఇది కూడా మాతృ డెమో Gift purpose.
ఈ వెంకటేశ్వర స్వామి బొమ్మలు ఇవన్నీ మనం మన దుర్గికి అంత ప్రాముఖ్యత మేడం.
ఓకే, మంచిది మంచిది.
అప్పట్లో ఎన్టీ రామారావు.
చెప్తున్నారు ఇప్పుడు వెరైటీ వేరే వేరేగా ఉన్నాయిగా.
ఇప్పుడు మన కలెక్టర్ గోపాలరావు గారు మాకు కొంచెం హెల్ప్ చేశారు.
చాలా తీసి
ఏమేమి కావాలి? సపోర్ట్ కావాలి
మేడం.
ఇవ్వండి.
నరసింహరాజు గారు అంతా మాకు ఐపీఎస్.
ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు కొంచెం మనకి నాయకులు అందరు మళ్ళీ మళ్ళీ ఈ అప్పు పప్పు పెట్టారు. ఇంజనీరింగ్ చదువుతారు వాడు.
ఇదే ఫీల్డ్.
పోతే సాఫ్ట్వేర్ పోవాలంటే అవసరం లేదయ్యా అంతగానే.
అయ్యా, కలెక్టర్ గారు మిమ్మల్ని సన్మానిస్తున్నారండి మీ సేవకి గుర్తుగా.
చూసి రావట్లేదు మేడం. రైట్ రైట్ మన అబ్బాయి ఏం కాదు.
Supply raw material supply అంతా ఉంది.
రా మెటీరియల్ ఇంతవరకు ఇళ్ల స్థలాలు కూడా లేవండి.
ఆహా, లేదా?
ఏం లేదు, లేదండి, ఎవరికి లేవండి,
ఎవరికి? ఆర్డీఓ గారు
చెప్పాను.
ఒకసారి రిక్వెస్ట్ కూడా ఇవ్వండి. నాకు వచ్చి కలవండి, ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి.
ఓకే సార్ మేడం, నేనే వస్తాను, ఎక్కడికి కలుస్తాను.
వచ్చి కలెక్టరేట్లో కలవండి.
ఓకే మేడం, ఏది ఉన్నాయి చూస్తాను మేడం. ఇక్కడ ఇక్కడ పెట్టాను నేను మొత్తం, మీరు రిటర్న్లో చూస్తారే.
మేడంకి కొంచెం కార్యక్రమానికి ఇచ్చేసినందుకు మేము మనందరి తరపున అభివందనలు తెలుపుకుంటున్నాను. ఈ మెయిన్ ఉద్దేశం ఏంటంటే చూడండి, ఇటు రావాలి, ఇటు వస్తే.
తెలుగు నేను
నమస్కారం.
मेरा नाम समीर रंजन है, मैं बीसीएस पैनल डिज़ाइनर हूँ।
నా పేరు సమీర్ రంజన్.
मैं यहाँ पे रंजन।
ఈ వర్క్షాప్, ఇక్కడ జరిగే వర్క్షాప్ గురించి నేను వచ్చాను. Design technical
సొంత ఛానల్ అనే బాగుంటుంది,
దుర్గిస్తానా?
బాగుంటుంది. బాబు అందరూ అండి గ్రూప్ ఫోటో దిగుతాం.
మేనేజర్ గారు ఇక్కడ కాదు.
Thank you. నమస్తే.